కాంట్రాక్టర్ బిల్లులు వెంటనే
కాంట్రాక్టర్ల బిల్లులు తొందరగా ప్రభుత్వం మొండి వైఖరి.
కాంట్రాక్టర్ల బిల్లులు వెంటనే
కాంట్రాక్టుల బిల్లులు వెంటనే, కాంట్రాక్టుల బిల్లులు వెంటనే, పాత బకాయిలు వెంటనే, పాత బకాయిలు వెంటనే, కాంట్రాక్టుల బిల్లులు వెంటనే, కాంట్రాక్టుల బిల్లులు వెంటనే, పాత బకాయిలు మొత్తం పాత పాత బిల్లులు చెల్లించాలి,
చెల్లించాలి, చెల్లించాలి. ప్రభుత్వం మొండి వైఖరి, కాంట్రాక్టర్లపై వివక్ష
నశించాలి, నశించాలి,
వెంటనే చెల్లించాలి.
కాంట్రాక్టర్ల బిల్లులు
వెంటనే చెల్లించాలి. కాంట్రాక్ట్ల బిల్లులు, కాంట్రాక్ట్ల బిల్లులు.
చెల్లించాలి,
ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి.
నశించాలి,
వైఖరి కాంట్రాక్టర్లపై నిర్లక్ష్య వైఖరి, కాంట్రాక్టర్లపై ప్రభుత్వం
మమ్మల్ని మా కుటుంబ మమ్మల్ని మా కుటుంబాన్ని ఆత్మహత్యల నుండి
కాపాడాలి. బిల్లులు చెల్లించి కాపాడాలి.
మమ్మల్ని రుణ విముక్తుల్ని, మమ్మల్ని రుణ విముక్తుల్ని, కాంట్రాక్టుల బిల్లులు వెంటనే
చెల్లించాలి, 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 చెల్లించాలి. కాంట్రాక్టర్ల ఐక్యత, కాంట్రాక్టర్ల ఐక్యత. మా బిల్లులు వెంటనే.
ఈ భారతదేశంలో నిర్మాణ రంగంలో ఉన్నటువంటి యావత్ కాంట్రాక్టులందరికీ, మా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఉన్నటువంటి మా కాంట్రాక్టులందరికీ దాదాపుగా ఒక తెలంగాణ రాష్ట్రంలోనే దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల కోట్ల పెండింగ్ బిల్స్ ఉన్నాయి. వాటిని వరంగల్ జిల్లా వర అందులో వరంగల్ జిల్లాలో ఆ రేషియోలో మీరు దగ్గర దగ్గర ఎనిమిది మూడు వేల కోట్లు మినిమం ఉంటాయి. అలాగే మా బిల్డర్స్ అసోసియేషన్ అధ్వ ఆధ్వర్యంలో అంటే కుమ్మరి, కమ్మరి, మన ప్రతి రంగం నుంచి మా దాంట్లో సభ్యత్వం ఉన్నది. ఆల్ ఇండియా లెవెల్లో కూడా మా బిఐ మెంబర్ బిఐ మెంబర్స్ ఉన్నారు. ఇది స్లోగా మాత్రం ఈరోజు వరంగల్లో స్టార్ట్ అయింది ఈ ఉద్యమం. ఇప్పటి నుంచి ఊపందుకుంటుంది. ముప్పై వేల కోట్లు తెలంగాణలో రాకపోతే భారతదేశం కూడా ఇక్కడికి తెలంగాణకు తరలివస్తుంది. అలాగే మా నాయకులు ఇంకా ఓన్లీ వరంగల్ వరకే ఇక్కడి నుంచి పనిచేస్తున్నాం. తర్వాత ప్రతి జిల్లా నుంచి పనిచేస్తారు. మాకు ప్రజెంట్ పదివేల కోట్ల రూపాయలు ఈ వరంగల్ నుంచి చిన్న చిన్న ప్రతి ఆల్ డిపార్ట్మెంట్ అంటే ఎస్డిఎఫ్ కావచ్చు, ఆర్అండ్బి కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, మున్సిపాలిటీ, టఫ్ ఐడిసి కావచ్చు, మిగతా అన్నిట్లో ప్రతి దాంట్లో పెండింగ్ పనులే ఉన్నాయి. ప్రజెంట్ ఇంత పెండింగ్ ఉన్నాక కూడా మళ్ళీ పన్నెండు వేల కోట్ల రూపాయల టెండర్లు పిలిచింది. ఎవరి కోసం పిలిచిండ్రు, దేనికి పిలిచిండ్రు, ఎందుకు పిలిచారు అనేది చాలా ముఖ్యమైన ప్రశ్న మాది. అసలు పాత బిల్లులు పనిచేస్తున్న బిల్లులు ఇవ్వట్లేదు. అలాగే ఇప్పుడు మళ్ళీ పన్నెండు వేల కోట్లు పిలుస్తున్నారు. అది అది మీకే మీరు కూడా అర్థం చేసుకోవాలి. దయచేసి బడ్జెట్లో ఉన్న మేరకే టెండర్లు పిలవండి, అవే మాత్రమే పేమెంట్ చేయండి. బడ్జెట్లో లేని టెండర్లు పిలవకండి. దయచేసి మేమందరం ఆల్రెడీ ఆత్మహత్య చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి కాంట్రాక్టర్కి ఇక్కడ సరాసరి అరవై నుంచి డెబ్బై కోట్ల పెండింగ్ పేమెంట్లు ఉన్నాయి. విటమిన్ కాంట్రాక్టులు కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, తర్వాత సీఎం రిలీఫ్ మన C M assurance funds and S D F special development funds అని ప్రతి ఎమ్మెల్యేలకు ఇస్తున్నారు. వాళ్ళందరూ శాంక్షన్లు పట్టుకొస్తున్నారు, టెండర్లు పిలుస్తున్నారు, కానీ పేమెంట్ లేవు. టెండర్లు పిలిచి అగ్రిమెంట్లు అయిన తర్వాత మీరు పని ఎందుకు చేయట్లేదు మమ్మల్ని రాజకీయ నాయకులు కానీ మాకు అధికారులు కానీ బ్లాక్మెయిల్ చేస్తున్నారు తప్ప మాకు పేమెంట్లు ఇచ్చి పని చేయమని మాత్రం ఏ అధికారి కానీ ఏ నాయకుడు కానీ చెప్పట్లేదు. దయచేసి మీ మీ ద్వారా మేము కోరుకునేది ఏంటంటే పేమెంట్లు ఇప్పియండి, మేము పనిచేయడానికి ఈ తెలంగాణ డెవలప్మెంట్కు మేము చాలా సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం మాదే, ప్రభుత్వం మనదే, కానీ ప్రభుత్వంలో మేము భాగస్వాములం అనే విషయం మర్చిపోతాను. మా దగ్గర వేరే తీరుగా మీరు ఆశించకండి. దయచేసి ప్రభుత్వ పెద్దలందరికీ చెప్తున్నాం, మాతో పని చేయించుకోండి, డెవలప్ చేయండి, అంతేకాని మా ఆత్మహత్యలకు పురిగొల్పకండి. దయచేసి ప్లీజ్ మా విన్నపాన్ని మన్నించండి. వారం రోజుల్లో కనుక మీరు ఏదో ఒక తీరుగా మమ్మల్ని పిలిచి మాట్లాడడమో బిల్లులు చెల్లించడమో చేస్తేనే వర్కులు చేస్తాం, లేదంటే వచ్చే వారంలో ఈ వారంలో మేము సమీక్ష చేసుకుంటున్నాం. దాని కార్యనిర్వా నిర్వచన నిర్వహణ గురించి మాట్లాడుతూ అందరికీ స్టేట్ మొత్తం దీన్ని స్ప్రెడ్ చేస్తాం. మొత్తం ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ పదివేల కోట్ల పేమెంట్లు తక్షణమే చెల్లించాలని మా డిమాండ్. అలాగే కార్యాచరణ పథకం ఉంటుంది. ప్రతిరోజు రెండు మూడు రోజులు కనుక చూసి మొత్తం స్టేట్ వైడ్ కానీ ఫస్ట్ వరంగల్లో బంద్ చేస్తాం, తర్వాత స్టేట్ వైడ్ కూడా బంద్ చేస్తాం. Thank you.
మీ పేరు సార్? మీ పేరు?
నేను నా పేరు దేవేందర్ రెడ్డి, నేను immediate past state chairman, Builder Association of India.
ఏ ప్రభుత్వం అయినా కాంట్రాక్టర్ల యొక్క అభివృద్ధి చేస్తేనే, కాంట్రాక్టర్లు పనిచేస్తేనే ఆ ప్రభుత్వం డెవలప్ అవుతుంది, ఆ ప్రభుత్వం యొక్క పేరు చెప్పుకుంటారు. ఎవరయ్యా చేసేదంటే కాంట్రాక్టర్లు పనిచేస్తే ఈ ప్రభుత్వం ఏముంటుంది, మేము పనిచేసినాం, మేము పనిచేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం అంటారు. ఎవరు చేస్తాను అంటే కాంట్రాక్టర్లు. కాంట్రాక్టర్లు వాళ్ళ భార్య పెళ్ళ పిల్లల మీద ఉన్న పుత్తెలు మట్టిలు అమ్ముకొని మన ఆస్తులన్నీ బ్యాంకుల్లో కుదవబెట్టి ఇవన్నీ మేము పనిచేస్తే ఇవాళ మాకు బిల్లులు ఇచ్చే పరిస్థితి లేదు. దాదాపు మూడు ఏళ్ళ కానుంచి గత ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వం ఒకటే కదా, పాలన పరిపాలించే వే వ్యక్తులు వేరు, కానీ ప్రభుత్వం ఒకటే కాబట్టి ఆ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఒకటే. ఏ ప్రభుత్వం అయినా ఆ గత గత అప్పులు ఉన్నాయని అంటారు కావచ్చు, కానీ కొందరు కాదు, ఏది ఉన్నా కూడా ఒకటే ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వమే కదా పనిచేస్తే పే పేమెంట్ ఇచ్చేది. కాబట్టి మాతో పే పనులు చేయించుకున్నారు, మాకు ఒక్క పేమెంట్ ఇస్తలేరు. మా పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది. అనేక మంది కాంట్రాక్టర్లు ఉరిపెట్టుకునే పరిస్థితి ఉన్నది, కొందరు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇలాంటి పరిస్థితిలో మాకు మా మా యొక్క ఆస్తులు బ్యాంకులలో మా యొక్క ఎన్పిఏ అయిపోతున్నాయి. ఎన్పిఏ అంటే ఇప్పుడు బ్యాంకులు మాకు వాడ అర్రాసి పెట్టే పరిస్థితి ఉన్నది. ఇలాంటి పరిస్థితిలో మీ ప్రభుత్వాన్ని మేము అనేక సార్లు కలిసినాం. ముఖ్యమంత్రి గారు కూడా మా రాష్ట్ర అధ్యక్షులు దేవేంద్ర దేవేంద్ర రెడ్డి గారు ఉన్నప్పుడు అనేక సార్లు కలిసిండ్రు. కలిసి ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా మీకు ఇస్తాం ఇస్తామని అంటున్నారు తప్ప మాకు పేమెంట్ ఇస్తలేరు. ఒకవేళ ఇచ్చినా కూడా మమ్మల్ని దోసుక తింటారు. ఏడు నుంచి పది పర్సెంట్ తీసుకుంటారు. పది పర్సెంట్ తీసుకొని కూడా పేమెంట్ ఇచ్చినా కూడా అందరికి ఇస్తానంటే ఇస్తలేరు. వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటారు. కాబట్టి ప్రభుత్వం వైఖరి మాత్రం చాలా అధ్వానం ఉన్నది. ఇంకెన్ని ఎన్ని కోట్లు అప్పు తెచ్చినా కూడా మా యొక్క ముప్పై వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉన్న ముప్పై వేల కోట్లు తీరాలంటే రాష్ట్రం ఇంకొక మాకు ఇప్పుడున్న పరిస్థితులు అయితే మాకు ఇచ్చే పరిస్థితి అనిపించలేదు. కాబట్టి మీరు ఏదే మీరు మీ యొక్క అభివృద్ధి కార్యక్రమాలకు వేరే మన రైతు బంధుకో లేకపోతే రైతుల రుణాల మాపుకో అప్పులు తెత్తారు కాబట్టి దాన్ని వాళ్ళకి ఎట్లా ఇస్తారో వాళ్ళకి ఇద్దని అంటలే మేము. మాకు పెండింగ్ ఉన్న బిల్లులు కూడా మీరు ఇవ్వాల్సిన బాధ్యత మీ ప్రభుత్వం మీద ఉన్నది. మీరు అనేక హామీలు ఇచ్చారు, మీ బిల్లులు మేము లేకుండా ఇస్తామన్నారు, ఒక్క పేమెంట్ కూడా ఇస్తలేరు. కాబట్టి ఇలాంటి పరిస్థితిలో మాకు చాలా ఘో ఘోరంగా ఉన్నది మా పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా మాకు బయట రూపాయి పుడతలేదు. కాబట్టి మందాయిలే నా పేరు. కాబట్టి.
బడ్జెట్ ఇది అంటే పూర్వ పూర్వకాలంలో ఎప్పుడైనా కూడా బడ్జెట్ను బట్టి టెండర్లు పెట్టేది. కాకపోతే two times three times extra పెట్టేది. ఆ వర్క్లు అయ్యేంత వరకు ఆ బడ్జెట్ త్రీ మంత్స్కి ఒకసారి వాళ్ళ బడ్జెట్ రిలీజ్ చేసుకుంటూ ఆ పనులు చేయించే పరిస్థితి ఉండేది అప్పుడు. కానీ ఇప్పుడు బడ్జెట్ ప్రొవిజన్ ఏందో తెలుస్తలేదు, బడ్జెట్ వస్తుందా రాదా తెలుస్తలేదు. శాంక్షన్లు ఇస్తాను కానీ అది వస్తుందా రాదా తెలియదు, ఆ బడ్జెట్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలియదు. కాబట్టి ఏ ఈఎన్సీకి కానీ సిఈలకు కానీ ఎవరి దగ్గర వాళ్ళు బడ్జెట్ పెట్టే పరిస్థితిలో లేరు. వర్కులు చేయించమని అంటారు, వర్కులు చేయకపోతే కూడా బలవంతం చేస్తాను, బ్లాక్మెయిల్ చేస్తాను, మీరు ఎందుకు వేసిన టెండర్లు అది అని. వాళ్ళే ఏమంటారు, బిల్లులు ఇప్పిస్తామంటారు, కానీ ఇప్పించలేని పరిస్థితి వాళ్ళ దగ్గర కూడా ఉన్నది. కాబట్టి వాళ్ళు ఈ పెండింగ్ బిల్స్ అయ్యేంత వరకు, కంప్లీట్ చేసేంత వరకు ఎక్స్ట్రా మళ్ళీ వర్క్స్ పిలవకుండా ఈ పెండింగ్ బిల్స్ అన్నీ క్లియర్ అయిన తర్వాత వాళ్ళు ఒక బడ్జెట్ ప్రో ప్రొవిజన్ ప్రకారంగా బిల్ వర్క్స్ పిలిచి ఒక బిల్లులు పేమెంట్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది. మేము కూడా ఉత్సాహంగా పనిచేయగలుగుతాం. వాళ్ళకు సమయ సరైన రీతిలో పనిచేయించి సరి అయిన సమయంలో ఇవ్వగలుగుతాం. ఇది ఇది మన దేశానికి డెవలప్ మన రాష్ట్రానికి డెవలప్మెంట్కు పనిచేస్తుంది. నా పేరు Rajireddy, Nalla Rajireddy, Kaveri infra projects private limited.
ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లాలో దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల పెండింగ్లు ఉన్నాయి. అయితే మొదట ముఖ్యమంత్రి గారు గెలవగానే మా కాంట్రాక్టర్ అసోసియేషను అందరం కలిసి సన్మానం చేసేందుకు, బోకే ఇచ్చేందుకు పోయిన రోజు నేను మొత్తం సంక్రాంతి లోపల కోటి రూపాయల పేమెంట్ లేకుండా ఇస్తా అని చెప్పి ఆ రోజు అందరు ముంగట మాట్లాడారు. ప్రెస్లలో కూడా వచ్చింది, అందరికీ విధంగా చెప్పిండ్రు. తర్వాత మాకు రెండోసారి మా కాంట్రాక్టర్ ఆల్ ఇండియా మీటింగ్ జరిగింది హైదరాబాద్లో. ఆ రోజు ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రు. నేను సీరియల్గా పద్ధతి ప్రకారం కొట్టాలంటే నేను బరాబరి కొడతా. అందులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి సహచర కాంట్రాక్ట్, నేను కాంట్రాక్టర్నే కాబట్టి నేను నా మీ బాధలు నాకు తెలుసు, కానీ న్యాయంగా నేను చేస్తా అన్నాడు. అంతలా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా కాంట్రాక్టరే అన్నాక నవ్వి నేను కూడా కాంట్రాక్టర్ అంటే లే నా పేరు చెప్పకండి ఈయన అన్నాక ఆయన కూడా కాంట్రాక్టరే, మాకు బాధలు తెలుసు, సీరియల్గా ఇస్తామన్నారు. అయితే ఇప్పుడు మాది ఒకటే చిన్న విన్నపం, నేను ఒక లిస్టు చూస్తే వంద కోట్ల పేమెంటు మూడు వేల మందికి సరిపోతుంది. అంటే అలా లక్ష రూపాయలు ఉన్నాడు, పది లక్షలు ఉన్నాడు, ఐదు లక్షలు ఉన్నాడు. అయితే వంద కోట్లు కొడితే ఎంతమంది? మూడు వేల మంది వెళ్ళిపోతారు. కానీ ఈరోజు ప్రభుత్వం పైసలు లేవంటారు, కానీ పేమెంట్లు అవుతున్నాయి. ఎట్లయితున్నాయి? పోయినసారి కంటే ఇప్పుడు ఎక్కువైనాయి. అయితే ఇంకొకటి విషయం ఏంటంటే క్లియర్గా మీకు ఒకటి చెప్తున్నా, గత ప్రభుత్వం ఈ ఈ పేమెంట్ ఆ పేమెంట్ అని కాదు. ఒక బ్రిడ్జి కడతా అంటాం, బ్రిడ్జి అప్పుడు అగ్రిమెంట్ అవుతుంది, పిల్లర్లు పోతాం, తర్వాత ఈ ఈ గవర్నమెంట్ రాగానే స్లాబ్ పోతాం. అంటే ప్రభుత్వంతో మేము అగ్రిమెంట్ చేస్తాం, కానీ ప్రభుత్వంతో పార్టీతో మేము చేయం. ఇప్పుడు కా మన ఎస్సీ ఇప్పుడు ఆఫీస్ ఎందుకు వచ్చినాం, ఈ ఎస్సీ గారు మాకు అగ్రిమెంట్ చేస్తాడు, తర్వాత సీఈ ఉంటాడు, వాళ్ళతోని ప్రభుత్వంతో చేస్తాం. ప్రభుత్వాలు మారినంత మాత్రాన మా పేమెంట్లు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వాలు ఉండదు. దయచేసి కొందరు అట్లా మాట్లాడుతున్నారు, మాకు చిన్న కాంట్రాక్ట్లకు ఆదుకొని చేస్తే సంతోషంగా ఉంటుంది. మేము కూడా ఏడు వరకు పోయిన సంక్రాంతి పోయింది, మళ్ళీ మొన్న సంక్రాంతి పోయింది, చిన్న మేము దసరా పోయింది, ఇన్ని పండుగలు పోయినాయి. మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి గారికి సహాయనిధికి అందరం చందాలేసి అట్లనే కలిసి కోటి రూపాయలు ఇచ్చినాం. ఆ రోజు సంతోషంగా పది లక్షలు కొడతా అన్నాడు, ఈ ఏడు వరకు పది రూపాయలు కొట్టలే. కాబట్టి మేము ఏం చేస్తున్నాం అంటే మా కార్యాచరణ వచ్చే వారం వరకు కనుక పేమెంట్ రాకపోతే మేము పనులు బంద్ చేస్తాం. దానికి శ్రీనివాస్ రెడ్డి, జిల్లా కాంట్రాక్టర్ అసోసియేషన్ అధ్యక్షులు, Warangal.
B I bill association of India super.